కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు ప్రజలకు ఈ ఎలక్షన్ సందర్భంగా అప్పీల్ చేస్తూ ఉన్నాం. వరుసగా పత్రికల్లో కూడా చదువుతూ ఉన్నాం, వింటా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి నాయకులు ఎన్నికల కంటే ముందే ఒక pan private limited company open అయింది. PAN pan private company limited company Adilabad parliament నియోజకవర్గంలో ఈ ప్రైవేట్ కంపెనీ ఎన్నికల కొరకు చందాలు వసూలు చేస్తా ఉందని చెప్పి పత్రికల్లో చూస్తూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. మేము అడుగుతూ ఉన్నాం, ఈ private limited company pan అంటే ఒకటి ముగ్గురు వ్యక్తుల పేర్లతోటి ఈ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఓపెన్ అయింది. P Payal, A Ashok, N Nagesh. ఈ ముగ్గురు గతంలో వేరే వేరే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ కంపెనీ ఒకటే, వాళ్ళ దందాలు ఒకటే. ఎట్లయితే కేంద్రంలో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వసూలు చేసి మరి అంబానీలను అదానీలను ఎట్లయితే వేస్తూ ఉందో, ఈ ఆదిలాబాద్ నియోజకవర్గంలో కూడా పాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఎన్నికల కంటే ముందే వసూలు చేస్తే, మరి రేపు ఎన్నికలు అయిన తర్వాత గెలిచిన తర్వాత ఈ ఆదిలాబాద్ ఏంది, వ్యాపారస్తుల పరిస్థితి ఏంది, ఇంకా అనేక వర్గాల పరిస్థితి ఏంది అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మరి ఇది గతంలో కూడా ఈ పాన్ కంపెనీ ఉన్నటువంటి మెంబర్లు అందరూ అప్పుడు మైన్స్, మినరల్ అన్ని దందాలు చేసిండ్రు. దొంగ నోట్ల వ్యవహారంలో కూడా అప్పుడు అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి అప్పుడు కూడా కొన్ని ఇంటెలిజెన్సీ వర్గాలు, అన్ని వర్గాలు కూడా ఆ రోజు మనం ఇన్వెస్టిగేషన్ కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పి కూడా నాకు కొంత సమాచారం అప్పుడుంది. అంటే మేమేమంటున్నామంటే, ఈ భారతీయ జనతా పార్టీకి ఇటువంటి క్యాండిడేట్లు దొరికిండ్రా? మొన్న గెలిచినటువంటి ఎమ్మెల్యే బీజేపీ గెలిపించుకొని ఆదిలాబాద్ ప్రజలందరూ పరిశాను. స్వయంగా rss లో పనిచేసే కొంత వ్యాపారస్తులే డైరెక్ట్ పోయి చందాలు అడుగుతా ఉన్నారు, మా భారతీయ జనతా పార్టీకి డబ్బు కావాలా, ఎన్నికల ప్రచారంకు డబ్బు కావాలని చెప్పి. అటువంటి ఎమ్మెల్యే గెలిచింది. మళ్ళీ అటువంటి ఎంపీని ప్రజలు గెలిపిస్తే ఎమ్మెల్యే అండ్ ఎంపీ టీం కలిసి ఈ పాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఆదిలాబాద్లో దోసుకుంటారు. దయచేసి అందుకొరకే ఈ పాన్ ప్రైవేట్ కంపెనీ లిమిటెడ్లో ఉన్నటువంటి సభ్యులందరినీ ఇలా ఇచ్చోడలో ఒక షుగర్ అప్పుడు ఫ్యాక్టరీ అమ్మేసుకున్నాం. ఇచ్చోడలో భూములు కబ్జాలు చేసి ప్లాటింగ్ చేసి ఈ పాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మొత్తం ఇచ్చోడంతా బదనాం అయిపోయి ఇచ్చోడ నుంచి పారిపోయి ఉగాండాలో వ్యాపారాలు, ఢిల్లీలో వ్యాపారాలు, ఈ పాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు ఉగాండాలో ఇద్దరు వ్యాపారులే. ఈ P and A ఇద్దరు ఉగాండాలో వేరే వేరే కంపెనీలు పెట్టుకున్నారు. అక్కడ ప్రజల్ని దోసేసుకొని మళ్ళా రివర్స్ అయింది. అంటే ఈ పాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఇంత డేంజరస్గా మరి ప్రజలకు మోసం చేసే కంపెనీగా ఉంది కాబట్టి దయచేసి అటువంటి ఎంపీలను, ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారు కానీ ఇక ఎంపీని మాత్రం దయచేసి గెలిపించుకుంటే మర్రా ఇక్కడ ఒక అంబానీలు, అదానీలు, అమిత్ షాలు తయారవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇలా జోగు రామన్న ఉన్నాడు. జోగు రామన్న అనే వ్యక్తి ఎమ్మెల్యేగా నేను ఓడిపోయి ఉండొచ్చు, కానీ జోగు రామన్న అనే వ్యక్తి ఇప్పటికీ ప్రజల్లో మనసుల్లో ఉన్నాడు. అరే జోగు రామన్న ఎవరికి అన్యాయం మాత్రం చేయలే, న్యాయం చేయకపోవచ్చు, ఎవరిని దోసుకోలే, ఎవరిని చందాలు అడగలే. జోగు రామన్న అనే వ్యక్తి ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఇటు పట్టణం కావచ్చు, ఇటు ఆదిలాబాద్ నియోజకవర్గం కావచ్చు, ఎక్కడ పోయినా రోడ్లు వేసుకున్నాం, ఎక్కడ పోయినా సంక్షేమం చేసుకున్నాం, ఎక్కడ పోయినా అభివృద్ధి చేసుకున్నాం. పట్టణంలో గల్లీ గల్లీలో రోడ్లు వేసినాం, ఇలా బ్యూటిఫికేషన్ చేసుకున్నాం, సెంటర్ లైటింగ్ చేసుకున్నాం, అట్లనే జంక్షన్లు చేసుకున్నాం. కానీ జోగు రామన్న చరిత్రలో ఎక్కడైనా అవినీతి మచ్చ ఉంటే నేను ప్రజలకు క్షమాపణ చెప్పి రాజకీయాలు తప్పుకుంటా. నేను పలు దఫాలు కూడా ఈ స్టేట్మెంట్ ఇచ్చిన. కానీ బీజేపీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏదైతే ఉందో పాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. నేను అడుగుతున్న వాళ్ళ సవాల్ చేస్తాను. జోగు రామన్న మీద ఎవ్వడికి కోపం లేదు. జోగు రామన్న మనసులో ఉన్నాడు. కానీ ఈ దొంగ BJP pan private limited company ఇంకా బీజేపీ నాయకులకు అసలు పూజలంటేనే తెలియదు. నేను గొడం నాగేశో లేకుంటే పాయల్ శంకరో ఇంకెవడెవడో పూజ చేస్తాడా? పూజ దొంగ యాక్షన్, దొంగ డ్రామాలు చేస్తారు. పూజలంటేనే తెలియని వ్యక్తులు ఇలా హిందూ ముస్లింల కొట్లాట పెట్టి, మతానికి మతానికి చిచ్చు పెట్టి, పూజల పేరుతోటి, భక్తుల పేరుతోటి, ఆంజనేయ స్వామి భక్తులకు, అయ్యప్ప స్వామి భక్తుల పేరు చెప్పి డ్రామాలు ఆడతారు బీజేపీ నాయకులు. కానీ ఎవరికి భక్తి అంటే తెలియదు, ఎవరికి పూజ అంటే తెలియదు. పూజలు చేయనటువంటి వ్యక్తులు ఇవాళ నేను ఒకటే అడుగుతున్నాను అందరూ, ఇలా సమాజానికి చిచ్చు పెడతారు, సమాజాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తారు. అందుకొరకే దయచేసి ఇలా భారతీయ జనతా పార్టీ నాయకుల యొక్క భరతం బయటపడ్డది. వసూలు రాజాలుగా మరి ఇలా రేపు మొన్న కూడా పోలీస్ స్టేషన్లలో కేసులు చేసుకోవడం, మరి ఇలా కొంతమందిని జైలు పంపడం, మరి ఇలా ఎమ్మెల్యే కొడుకుని ఇప్పటిదాకా జైలు పంపకపోవడం, దాన్ని కూడా మరి ఎందుకు పంపుతలేరు, మరి ఏం చేస్తూ ఉన్నారు? అధికారులకు మేము ఇంకా టైం ఇచ్చినాం. అధికారులు దాని మీద వివరణ కోరుతాం, తెలుసుకుంటాం, ఎంక్వైరీ చేస్తాం. అంటే ఈ రకంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క చరిత్ర తీయండి. జోగు రామన్న నాయకుడు మంచిగుంటే జోగు రామన్న కుటుంబ సభ్యులు బాగుంటారు. అందుకొరకే నేను అడుగుతున్న ఈ పాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఇది చాలా డేంజర్ ఉంది. ఈ భారతీయ జనతా పార్టీ మనం మోసం చేస్తుంది, కులాలకు మతాలకు చిచ్చు పెడుతుంది. దయచేసి రాముని పేరు చెప్పి ఓట్లు అడుగుతారు, రాముని పేరు చెప్పి పబ్బం గడుపుతూ ఉండు నరేంద్ర మోడీ గారు. అందుకొరకే దయచేసి మీరందరూ కూడా, నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ ఇలా రాముడు అంటే దేవుడు, రాముణ్ణి మేము కూడా పూజిస్తాం. రోజు జోగు రామన్న ఇంట్లో మందిరంలో పూజ చేసుకున్నాకనే బయటకు వస్తాం. ఒక హిందువుగా గర్వంగా బొట్టు పెట్టుకుంటారు. ఇవాళ కాదు, నేను స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా పెట్టుకుంటాను. నేను హిందూ ధర్మంలో పుట్టాను కాబట్టి నేను గర్వపడుతున్నా. ఒక హిందూ ధర్మంలో పుట్టినని చెప్పి నేను గర్వపడి చెప్తున్నా. ఇతర మతాలను కూడా గౌరవిస్తాను. అయితే హిందువుగా నేను హిందువుగా అని చెప్పుకుంటా, ఇతర మతాలను కూడా గౌరవిస్తా. మన మతం ఎంత గొప్పదో, మన మతం గొప్పదని చెప్పుకోవచ్చు. ఇతర మతాలను కూడా గౌరవించేటటువంటి తత్వం ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, జోగు రామన్నది కూడా చెప్తుంది.
అందుకొరకే కేవలం నేను ఒకటే మీడియా ద్వారా అప్పీల్ చేస్తా, ప్రజలారా మీరు అర్థం చేసుకోండి. ఇవాళ కొత్తగా అయిపోయింది ఈ పాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. రేపు రాబోయే రోజుల్లో ప్రమాద అంచుల్లో ఉన్నది ఆదిలాబాద్ పార్లమెంటు నాయకులు, బీజేపీ నాయకులు. దేవుడి పేరు చెప్పి నమ్మకండి. రాముడి విగ్రహ ప్రతిష్టాపన కాదు అక్కడ అయోధ్యలో, ఇక్కడ మాత్రం అక్షంతలు వస్తాయి. అక్షంతలు ఏడ తయారు చేసింది? నేను ఇలా బాలాపూర్ పోతే నిరాల గ్రామంలో అక్షంతలు తయారు చేసి ఆ ఏరియా అంతా మంచిది. ఆదిలాబాద్లో వచ్చి ఇక్కడ తయారు చేసి అక్షంతలు ఇక్కడ వచ్చింది. మేము ఇయ్యలేదా? నేను హిందువుని కాబట్టే నేను 1,00,116 రూపాయలు నేను చందా ఇచ్చిన రాముని గుడికి ఇచ్చిండు. పాయల్ శంకర్ ఎంత ఇచ్చిండు? 51,000 ఇచ్చిండు. మరి నువ్వు సై హిందువు కదా, నువ్వు బీజేపీ నాయకుడు కదా, మరి జోగు రామన్న కంటే ఎక్కియాలి కదా. తీసుకున్న అలవాటు తప్ప ఇచ్చుడు అలవాటు లేదు ఈ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. అందుకొరకే సోదరులారా, ఓటర్ మహాశయులారా, మీరు అర్థం చేసుకోండి. మేము అడుగుతున్నాం, ఇలా ఏదో సోయం బాపురావు దగ్గరికి పోయి సోయం బాపురావు గారితో జబర్దస్తి ప్రెస్ మీట్ పెట్టించి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి ఏమని చెప్తాడు? మరి ఏం సోయం బాపురావు గారు ఏం తప్పు చేసిండు? సోయం బాపురావు గారికి ఎందుకు టికెట్ ఇవ్వలేదు అంటే, మా దగ్గర ఉన్న నగేష్ అంత పెద్ద భక్తుడైండు అంటే ఇతను ఆదివాసీ బిడ్డ నగేష్, కానీ సోయం బాపురావు ఆదివాసీ కాడా? ఇలా సోయం బాపురావు దగ్గరికి పోయి ఎన్నికలు వచ్చినాయని చెప్పి ఇప్పుడు మీరు చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈవెన్ డ్రామాలు ఎందుకు చేస్తామని చెప్పి అడుగుతున్నారు. అందుకొరకే ఇక చూసినాం మొన్న సీతక్క ర్యాలీ, ప్రెస్ మిత్రులే ఉన్నారు, 150 బైకుల కంటే ఎక్కలేవు. సీతక్క ఒక మంత్రి, సీతక్క కార్లు, వాళ్ళ వెహికల్స్, వీళ్ళ వెహికల్స్ కార్లు పెట్టిండ్రు. ఒక 150 టూ వీలర్స్ ఉన్నాయి. ఇది అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ర్యాలీ తీసింది. ఇక నిన్న భారతీయ జనతా పార్టీ పాదయాత్ర, అదేం ర్యాలీ మరి? ఏమన్నారు అది? అదేం ర్యాలీ అని చెప్పిండ్రు? బీజేపీ ర్యాలా, బైక్ ర్యాలా, పాదయాత్ర చేసింది. మీరే చెప్పండి, నేను అనుకుంటా 1000 నుంచి 1500 మంది కంటే ఎక్కలేదు. వాళ్ళు ఎందుకు ర్యాలీ తీసిండ్రు? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ర్యాలీ తీసిండ్రు? అరే మీ ఇద్దరిని ఇలా పొందబెట్టేందుకు ఇలా ప్రజలు సిద్ధమైపోయింది. ఒక సీతక్క మంత్రి ఉంటే ఒక 150 బైకులు ఉంటాయి. బీజేపీ వాళ్ళు పాదయాత్ర చేస్తే 1000 నుంచి 1500 మంది ఉంటారు. మీకు సిగ్గుండాలి కదా. ర్యాలీ తీసినాం మేము పోయినసారి.
ఎక్కడ మేము ఇట్లా విజిల్ కొడితే 2000 బండ్లు మోటార్ సైకిల్ వస్తాయి. విజిల్ కొడితే బీఆర్ఎస్ పార్టీ 5000 మంది వస్తారు. ఇవాళ మేము పవర్లో లేకుండా ఛాలెంజ్ ఇస్తాం. నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులని నిలబెట్టుండి, పిలుద్దాం, ఇప్పుడే విజిల్ కొడదాం, మా వాళ్ళు ఎందరు వస్తారు, మా బైకులు ఎన్ని వస్తాయి, సిగ్గులేదు మీకు. ఎందుకు చెప్తున్నా దీని మీద? ప్రజలకు విశ్వాసం పోయింది. అట్లనే ఆర్మూర్ ఆదిలాబాద్ రైలు గురించి మాట్లాడుతున్నాం. ఇవాళ మేము ఖచ్చితంగా గెలుస్తాం. మాకు 10-12 ఎంపీ సీట్లు వస్తాయి. 10-12 ఇవాళ భారతదేశంలో కూడా మిశ్రమ ప్రభుత్వం ఏర్పడుతుంది. మేము 10-12 ఎంపీలతోటి మేమే కీలకమైన భూమిక పోషిస్తాం. కేంద్రంలో కూడా ఏ పార్టీకి మెజార్టీ రాదు. అప్పుడు మా కేసీఆర్ గారి చక్రం తిప్పుతాడు. తర్వాత రాష్ట్రంలో కూడా 6 నెలల్లో మళ్ళా కేసీఆర్ గారి చేతులకే పగ్గాలు వస్తాయని చెప్పి కూడా మా కార్యకర్తలు అందరం కూడా ప్రచారం చేస్తున్నాం. ఇది జరుగుతుంది ఖచ్చితంగా అని చెప్పే విశ్వాసం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇటు నరేంద్ర మోడీ వచ్చి ఆదిలాబాద్ ఉన్నటువంటి కేంద్ర ఉన్నటువంటి వాళ్ళు చేయలేదు. మరి ఇలా కాంగ్రెస్ పార్టీ 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి 420 హామీలు ఇచ్చి వాళ్ళు ఫెయిల్ అయ్యింది. కాబట్టి ఖచ్చితంగా రేపు దేశంలో మరి మిశ్రమ ప్రభుత్వం వస్తుంది, కీలక భూమిక మేము పోషిస్తాం. రేపు దేశంలో రేపు కేసీఆర్ చక్రం తిప్పుతాడు, రాష్ట్రంలో కూడా రేపు మళ్ళా కేసీఆర్ గారి యొక్క రామరాజ్యం వస్తుంది, కేసీఆర్ వస్తారని చెప్పి కూడా మేము గర్వంగా మా ప్రజలకు మీడియా ద్వారా ప్రకటిస్తాం. ఎమ్మెల్యేనే వేయండి కాబట్టి చెప్తున్నాం. ఉన్నాయి సమాజం. ఆయన my RSS కా కార్యకర్త హూँ, మేరే को पैसे पूछते क्या అని చెప్పి ఆయన మొత్తం హైకమాండ్ చెప్పేసి, ऐसा लोकल का एमएलए मेरे को चंदा पूछ रहे। ఇంతకంటే ఇంకేం కావాలా? పోదామా? भवन बना के मैं चंदा दिया शिशु मंदिर में, मेरे को तुम चंदा पूछते के बोल के गाली दिए तो और क्या बोलना? तो మీరు పత్రిక బీజేపీ పార్టీ ఏమైంది? పార్టీ ఇచ్చిన పైసల్ని జేబులో ఒత్తుకుంటున్నారు. ఇటు కాంగ్రెస్ వాడు మాయం చేస్తున్న పైసలు, ఇక బీజేపీ వాడు అయితే పెద్ద మాయల గారడి. ఇప్పుడే వచ్చిన పైసలని బీజేపీ క్యాడర్ డబ్బులు ఇయ్యనని చెప్పి పత్రికలో చూస్తున్నాం. కాంగ్రెస్ వాళ్ళు పైసలు వచ్చి కూడా ఇస్తారని చెప్పి వాళ్ళు కూడా చూస్తున్నాం. మేము ఇలా మా అధికారం లేని పార్టీ, డబ్బు లేకున్నా మా క్యాడర్ ఇలా 20 రోజుల నుంచి మండల క్యాడర్ మండలంలో పనిచేస్తుంది, గ్రామ స్థాయిలో గ్రామ క్యాడర్ పనిచేస్తుంది, పట్టణ స్థాయిలో వార్డు స్థాయిలో మా వాళ్ళు స్వచ్ఛందంగా మరి ఇలా తిరుగుతున్నారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, మేము ప్రజా సేవకులము, మేము ప్రజలకు సేవ చేసేటటువంటి సేవాభావం ఉన్నటువంటి వ్యక్తులం బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మాకు కులం లేదు, మతం లేదు, మాకు ఎక్కడ ఏమి లేదు, మేము అందరం ఒకటే, ఎవరిని కోసినా రక్తం వెళ్తుందని చెప్పి ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుంది. అందుకొరకే దయచేసి రేపు 13వ తారీఖు నాడు జరిగేటటువంటి ఎన్నికల్లో మరి ఆత్రం సక్కు గారిని కారు గుర్తు కోటేసి భారీ మెజార్టీ తోటి గెలిపించాలని చెప్పి నేను మీడియా ద్వారా ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ అప్పీల్ చేస్తాను. జై తెలంగాణ.